తొంభై ఐదు రెండు వేల నాలుగు ఇప్పుడుండే పవర్ సెక్టర్ రిఫార్మ్స్ అన్నీ ఆ రోజు అమలు చేసిన power sector reforms. First state in the country to introduce power sector reforms తొంభై ఎనిమిదిలో అమలు చేశాం. అదే మరి ఇండిపెండెంట్ రెగ్యులేటరీ కమిషన్ అపాయింట్ చేశాం, ఏపీఈఆర్సి. దేశంలోనే మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్. ఆ తర్వాత టెలికాంలో, సివిల్ ఏవియేషన్లో ఇంకా చాలా డిపార్ట్మెంట్లు వచ్చాయి. దేశంలోనే రిఫార్మ్లో మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ పవర్ సెక్టర్లో వచ్చింది. అది కూడా మన andhrapradesh లో వచ్చింది. ఈ రిఫార్మ్ ఫలితమే జనరేషన్ కంపెనీలు, ట్రాన్స్మిషన్ కంపెనీని, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఒకప్పుడు ఐదు ఉండేటివి, ఇప్పుడు మూడు ఉన్నాయి. కంబైన్డ్ andhrapradesh లో ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉండేటివి. హైదరాబాద్, వరంగల్ telangana కి వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్ర, ఇక్కడ వచ్చే కొద్దిగా vijayawada, ఇక్కడ వచ్చే కొద్ది తిరుపతి. ఒకప్పుడు అనంతపురం ఉండేటివి, ఎన్ని మూడు ఉన్నాయి ఇప్పుడు. మూడో రెండా మూడు ఉన్నాయి ఇప్పుడు. ఇంకా నేను స్టడీ చేసుకుంటున్నా మళ్ళా సబ్జెక్ట్ని రీకలెక్ట్ చేసుకోవడం. ఇక్కడికి వచ్చేప్పుడు energy deficit reduce to one point five రెండు వేల మూడు నాలుగుకి వచ్చాం. Compare to seven point one percent at national level ఉండేది. అంటే ఆల్మోస్ట్ ఆల్ పవర్ సర్ప్లస్కు రెండు వేల మూడు నాలుగుకు రీచ్ అయ్యాం. అంత మునుపైతే హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఇక్కడ ఉంటారు ఒకరిద్దరు మీడియా వాళ్ళు, రాఘవరెడ్డి ఉండేవాడు. ఏప్రిల్ వస్తే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నలభై నలభై ఐదు రోజులు. నలభై ఐదు రోజులు ఆయన నల్గొండ నుంచి మొత్తం మనుషులు తీసుకొచ్చి ఏపీఎస్ఈబి ఖైరతాబాద్లో మెయిన్ రోడ్డు అక్కడ పెట్టేసేవారు. అసెంబ్లీ మొత్తం స్టాల్ అయిపోయేది. ఆ రోజంతా చర్చ దానిపైనే ఉండేటివి. ఈ విధంగా సమ్మర్ వస్తే నేనైతే అసెంబ్లీ నుంచి ఒక వన్ స్టేజ్లో తొంభై ఐదులో నేరుగా హెలికాప్టర్ వేసుకుపోయి ఆ ల్యా ఎండిపోయిన పంటలు చూసి మళ్ళీ వచ్చి అసెంబ్లీకి సమాధానం చెప్పిన రోజులు ఉన్నాయి. అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అక్కడి నుంచి రెండు వేల మూడు నాలుగులో మనం ఇది చేసాం. ఒక్క మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది, కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది. రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి ఆ రోజు అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం. కానీ ఒక తృప్తి, నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం, దేశం బాగుపడింది, మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది. ట్రాన్స్మిషన్ లాసెస్ ఒకప్పుడు ముప్పై ఐదు పర్సెంట్ చూపించేవాళ్ళు, అది కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ కూడా లేదు. నేను వచ్చిన తర్వాతనే ఎనర్జీ ఆడిటింగ్ పెట్టాం.
రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ స్ట్రీమ్ లైన్ చేశాం. అది twenty percent twenty three percent రెండు వేల మూడు నాలుగు తీసుకొచ్చాం. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఏడు ఎనిమిది పర్సెంట్ తీసుకొచ్చాం. నేను ఎప్పుడూ ప్రపంచం అంతా చూసి రెండు మూడు పర్సెంట్ రావాలని చెప్పేవాడిని. ఆ విధంగా మొత్తం ట్రాన్స్మిషన్ లాసెస్ కానీ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ కానీ పెద్ద ఎత్తుగా తగ్గించాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఇవన్నీ కలిపితే మీరు చూస్తే టారిఫ్ ఇంక్రీజ్ పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, true up or fuel surcharge. నాకు ఇవన్నీ కొత్త పదాలు అప్పట్లో లేవు. నేను ఉన్నప్పుడు నేను కరెంట్ ఛార్జ్ ఒకటే వేసేవాళ్ళం. ఇన్నోవేటివ్లో వచ్చారు వీళ్ళు, తెలివినంతా ఉపయోగించారు. అందుకే ఇక్కడికి వస్తే true up or fuel surcharge అన్నాడు, ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు వేశారు. ట్రూ అప్ ఛార్జెస్ అన్నారు, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు వేశారు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లు అయింది. ఒక యూనిట్కి ఒక రూపాయి వేశారు. ఆ డబ్బులు ఎవరికి పోవాలి? ఎలక్ట్రిసిటీ డ్యూటీ యూటిలిటీకి పోవాలి, గవర్నమెంట్ తీసుకున్నారు. గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి టారిఫ్ వేరియేషన్ ఉంటుంది, అగ్రికల్చర్కు మేము గ్యారంటీ ఇస్తాం, అది గవర్నమెంట్ పే చేయాలి, అది పే చేయలేదు. గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్ మళ్ళీ. అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు. టోటల్గా వచ్చే కొందికి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లయింది. ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జ్యూమర్స్ పైన పడింది. ఆవరేజ్ టారిఫ్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీరు చూస్తే మూడు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఐదు రూపాయల అరవై మూడు పైసలు పెరిగింది. అంటే నలభై ఐదు పర్సెంట్ డొమెస్టిక్ అంటే ఇంటికి వాడే వాళ్ళపైన కరెంట్ ఛార్జీ పెరిగాయి. పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు, పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది. అంటే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది శాతం వాళ్ళ మీద పెరిగింది. ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ చూస్తే ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. మొత్తం ఒక కోటి యాభై మూడు లక్షల మంది కన్జ్యూమర్స్ సఫర్ అయ్యారు. ఇంకొక పక్కన పెండింగ్ ఉంది ఇప్పుడు మళ్ళీ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు true up fuel charges A P S S I ఏపీఈఆర్సీలో pending ఉన్నాయి. ఇది మోర్ రిలవెంట్. యాభై యూనిట్లు వాడే వాళ్ళందరికీ ఒక రూపాయి ఒక పైస నుంచి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు పెరిగింది. వంద యూనిట్లు వాడే వాళ్ళకి రెండు రూపాయల నలభై నాలుగు నుంచి నాలుగు రూపాయల యాభై మూడు పైసలు పెరిగింది, ఎనభై ఆరు పర్సెంట్ పెరిగింది. రెండు వందల యూనిట్లు వాడేవాడికి ఆరు రూపాయల ముప్పై రెండు నుంచి పదకొండు వంద ఒక వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు పెరిగింది, డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది. మూడు వందల యూనిట్లు వాడేవాడికి పదహైదు వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు అంటే ఇరవై తొమ్మిది పర్సెంట్. ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. పేదవాడి మీద బాధ భారం పడింది. పేదవాళ్ళు నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు. అన్నింటికంటే ముఖ్యంగా యాభై యూనిట్లు వాడిన వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచారు, హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.